ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయదలుచుకున్నారా? ఈ రాష్ట్రంలో మీరు ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ హామీలను అమలు చేయడానికి కూడా ఈ బడ్జెట్ సరిపోదే. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ప్రజలు నమ్మి సూపర్ సిక్స్ అని ఓట్లు వేశారో ఆ సూపర్ సిక్స్ హామీలను కూడా మీరు ప్రవేశపెట్టినటువంటిదే కదా. దాన్ని కూడా మీరు పూర్తి చేయడానికి కనీసం చిత్తశుద్ధి, సిన్సియారిటీ లేకపోతే మీకెందుకండి ఈ ప్రభుత్వం? నాకు అర్థం కాదు. మీరు ఏం చేస్తా ఉన్నారు నాకు అది అర్థం కాదు. చూద్దాం. ఇవాళ నిరుద్యోగ భృతి అన్నారు, రైట్, ఫైన్. ఆ నిరుద్యోగ భృతిలో కనీసం ఫస్ట్ కానీ సెకండ్ కానీ థర్డ్, సరే థర్డ్ మూడో సంవత్సరంలో కూడా సున్నా కేటాయింపులు. అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం, దానికోసం కూడా నేను ప్రస్తావిస్తా. ఇవాళ ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పి ప్రభుత్వం మోసం చేసింది, దానికి అతిగతి లేదు ఈ వాటికి. అదేవిధంగా బీసీ, ఎస్టీ, ఎస్టీ యాభై ఏళ్ళు దాటితే పెన్షన్ ఇస్తామన్నారు, దానికి కూడా అతిగతి లేదు ఇవాళ. అదేవిధంగా కొత్త పెన్షన్స్, ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికే మీరేటంటే ముక్కులతో మూలుగుతున్నారు అని అంటే మీ ప్ర మీ పరిస్థితి ఏంటో మాకు అర్థమవుతా ఉంది. కొత్త పెన్షన్లు అందక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు అక్కడ, దానికి దిక్కు దివానా లేదు. అన్నదాత సుఖీభవ అన్న పేరుతో మీరు కేటాయించింది ఆరు వేల ఆరు వందల కోట్లు. అన్నదాత సు సుఖీభవ పథకం కింద వచ్చినటువంటి వాళ్ళ రైతులు ఎంతమంది అండి? యాభై నాలుగు లక్షల మంది రైతులు. మీరు ఇస్తా ఉన్నది ఎంతండి? ఇరవై వేలు ఏటా ఇచ్చారా? ఏటా ఇరవై వేలు మీరు ఇచ్చినారా? ప్రతి మహిళకు ఆడబిడ్డ సహాయం కింద పదిహేను వందలు ఇచ్చినారా? బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు పెన్షన్లు ఇస్తామని చెప్పారు, యాభై వేలు దాటితే అది ఇచ్చినారా? ఏ హామీ మీరు నెరవేర్చారని చెప్పేసి ఏమో ఇవాళ నేను అడుగుతా ఉన్నా. పూర్తిగా సంపూర్ణ సంపూర్ణంగా ఎస్ మేము చేసామని చెప్పుకోవడానికి మీకంటూ ఒక హామీ ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తన మూడో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. జనరల్గా ఎక్కడైనా సరే బడ్జెట్ అనేసరికి మనకు ఉండేటువంటి అప్పులు కానీ, మనం కట్టాల్సినటువంటి వడ్డీలు కానీ, అదేవిధంగా మన రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయాలు కానీ, ఏది సెంట్రల్ నుంచి మనం ఏదైతే పన్ను రూపాన్ని కడుతున్నామో అది, అదేవిధంగా మనకి ఈ స్టేట్ ట్యాక్స్ కడుతున్నటువంటి వాళ్ళ ఆదాయం కానీ, మనం కట్టాల్సినటువంటి వడ్డీ ఎంత, అప్పు ఎంత కానీ, ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకుంటేనే దేశం కానీ ఒక రాష్ట్రం కానీ బడ్జెట్ అనేది రూపుదిద్దుకోవడం జరుగుతుంది. అటువంటి బడ్జెట్ని అపహాస్యం చేశారు ఇవాళ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్.
అంటే ఊహాజనితమైనటువంటి బడ్జెట్లా ఉంది. అన్నీ చేసే చేస్తాము, అన్నీ చూస్తాము అంటున్నారే తప్ప ఎక్కడా కూడా అన్నీ ఇమాజినరీయే, అంతేగాని ఎక్కడా కూడా ప్రాక్టికల్గా ఈ బడ్జెట్కి ప్రాక్టికాలిటీ లేదు, ఈ బడ్జెట్కి సమస్యల పట్ల అవగాహన లేదు. ఇటువంటి ఒక బడ్జెట్ను పట్టుకొని వచ్చి ఇవాళ నేను అంటా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా జనసేన కానీ, ఎందుకనంటే ఈ బడ్జెట్లో వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలో జనసేన అండ్ టీడీపీ మాత్రమే ముందుకెళ్ళింది. వాళ్ళ మేనిఫెస్టోకి కానీ బీజేపీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. సో నేనేం చెప్పదలుచుకున్నాను అని అంటే, ఈ బడ్జెట్ ఎంతండి ప్రవేశపెట్టింది? మూడు లక్షల ముప్పై రెండు వేల రెండు వందల ఐదు కోట్ల వార్షిక బడ్జెట్ని వీళ్ళు ప్రవేశపెట్టారు. అందులో ద్రవ్య లోటు ఎంత ఉందండి? డెబ్బై ఐదు వేల ఆరు వంద ఎనిమిది వందల అరవై ఎనిమిది, రెవెన్యూ లోటు ఇరవై రెండు వేల చిల్లర చూపించినారు. రైట్, ఇది కదా. అయితే ఓపెన్ మార్కెట్లో వీళ్ళు చేసినటువంటి మనకు కట్టాల్సినటువంటి అప్పులు ఎన్ని ఉన్నాయండి? డెబ్బై ఆరు వేల నూట ఎనభై రెండు అప్పులు ఉన్నాయి. కేంద్రం నుండి పంతొమ్మిది వేల ముప్పై మూడు కోట్లు అప్పు చేయాలనే నిర్ణయం, మొత్తం తొంభై ఏడు వేల కోట్లు అమలు చేయని చెయ్యాలని బడ్జెట్లో ప్రతిపాదన. ఇది ప్రస్తుత బడ్జెట్ అండి. అయితే ఇది కాక వీళ్ళు ఆల్రెడీ ఇంకో మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేశారు. అంటే టోటల్గా చూసుకుంటే సుమారు దగ్గర ఎనిమిది లక్షలు అవుతుంది. ఇది ఎనిమిది ఏడు ఎనిమిది లక్షల కోట్లు అయిపోతుంది.
ఈ పత్రికా సమావేశం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు కూటమి ప్రభుత్వము బడ్జెట్ పైన ఈ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా మోసం చేసిన అంశాల మీద ఒకసారి మీతో డిస్కస్ చేద్దాం ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు మా యువనేత తమ్మినేని చిరంజీవి నాగు ఆధ్వర్యంలో జరుగుతుంది. ముఖ్యంగా ఈ బడ్జెట్ని, ఇది ఒక నకిలీ బడ్జెట్. ఇప్పుడు నకిలీ బడ్జెట్ అంటే మనం ఏదో వారాలుగా నకిలీ బడ్జెట్ చెప్తే అవదు, దాన్ని విత్ గణాంకాలతో సహా చెప్పాల్సిన బాధ్యత మనందరిపై ఉంది, ముఖ్యంగా మీపై కూడా ఉంది. ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థలో పత్రికలు ఒక fourth pillar of the democracy మీవి. ఎందుకంటే వాళ్ళు ఏ విధంగా ప్రజలను మోసం చేస్తున్నారు అనేది మనం తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరి భుజస్కంధాలపై ఉంది, మా భుజస్కంధాలపై కూడా ఉంది. వాళ్ళు సూపర్ సిక్స్ అమలు చేశామని చెప్పి చెప్తున్నారు. ఈ రాష్ట్రంలో ఆయన మొదటి పథకం తీసుకుందాం, తల్లికి వందనం. తల్లికి వందనానికి అసలు according to the DISE report ఈ రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులు ఈ తల్లికి వందనానికి అర్హులు అంటే ఎనభై ఏడు లక్షల యాభై వేల మంది తల్లికి వందనానికి అర్హులు.
అయితే వాళ్ళు ఒక విద్యార్థికి ఎంత అమౌంట్ ఇస్తా ఉన్నారు? పర్ హెడ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఇస్తా ఉన్నారు. దాని ప్రకారంగా చూస్తే పదమూడు పదమూడు కోట్ల నూట పన్నెండు పదమూడు వేల నూట పన్నెండు కోట్ల రూపాయలు ఈ తల్లికి వందనానికి బడ్జెట్కి అవసరం. కానీ వాళ్ళు రిలీజ్ చేసింది, ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టింది ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఏడు కోట్లు మాత్రమే పెట్టారు. అంటే సుమారు నాలుగు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లు ఈ బడ్జెట్లోనే కేటాయింపులే జరగలేదు. అంటే గత మూడు బడ్జెట్లో పరిశీలిస్తే ఇంటూ త్రీ అంటే ఎంతమందికి వాళ్ళు తూట్లు పొడుస్తున్నారు. వాళ్ళు కంప్లీట్గా తల్లికి వందనం కార్యక్రమం పూర్తి చేసే ఉంటున్నారు. రాష్ట్రంలో డైస్ ప్రకారం రిపోర్ట్ ప్రకారంగా ఉంటే వాళ్ళు ఇంటూ పదిహేను వేలు కేటాయింపు చేయవలసింది చేయవలసింది పోయి వాళ్ళు ఎంత అన్యాయాన్ని చేస్తున్నారు, ఎంత వక్ర మార్గాన్ని ప్రవర్తిస్తున్నారో ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. అంతేకాకుండా రెండో రెండో కార్యక్రమం రైతు భరోసా, దాన్నే వాళ్ళు ఏదో అన్నదాత సుఖీభవ అని పేరు మార్చి పెట్టారు. ఈ రాష్ట్రంలో ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకి పిఎం కిసాన్తో కలిపి ఎంత ఇస్తామని చెప్పేసి అని గత హామీల్లో ఇచ్చారు.